విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
కలెక్టర్ గారికి ఇంకా ఇతర పెద్దలకు గౌరవ వందనం సమర్పిస్తూ ముందుకు నడుస్తున్నారు. ప్రత్యేకించిన ప్రత్యేక ఆకర్షణ గురుకుల పాఠశాల ఉపయోగించి అల్లరి మూకలను చెదరగొట్టేటువంటి ప్రత్యేక వాహనం వజ్ర వాహనం. ఆ తర్వాత అల్లరి మూకలను చెదకు గురైనటువంటి మహిళలకు మెరుగైన సేవలు అందించడం కోసం శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ అందించని ఫార్మర్ రిజిస్ట్రీ వంటి వ్యవసాయ శాఖ ద్వారా అమలవుతున్న పథకాలను ప్రదర్శిస్తూ ముందుకు కదులుతూ ఉన్నారు. జేడి రవికుమార్ గారు పతాకాన్ని పట్టుకొని శాఖను ముందుకు నడిపిస్తున్నారు. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అన్నటువంటి నినాదాలతో ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంత విద్యుత్.
అందుకే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీని గణతంత్ర దినోత్సవంగా మనం సగర్వంగా జరుపుకుంటున్నాం. దేశ స్వాతంత్ర్యం కోసం కృషి చేసిన మహనీయులందరికీ వందనాలు. అనంతపురం జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో సూపర్ సిక్స్ పథకాలతో పాటు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సంతోష సమయాన మన జిల్లాను అన్ని రంగాల్లో ముందంజలో ఉంచడానికి అందరూ గౌరవ ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు సమన్వయంతో కృషి చేస్తూ జిల్లా ప్రగతిని మీ ముందు ఉంచుటకు సంతోషిస్తున్నాను.
రైతు సంక్షేమం కోసం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం క్రింద ఈ ఏడాదిలో సుమారు రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది రైతులకు మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలను నేరుగా రైతుల ఖాతాలో జమ చేశాం. వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా జిల్లాలో ఎనభై శాతం రాయితీతో ఇరవై ఎనిమిది కిసాన్ డ్రోన్లను అందజేశాం. రైతు సేవా కేంద్రాల ద్వారా ఈ ఏడాది ఇప్పటి వరకు సుమారు నలభై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను రైతులకు అందించాం. ఉద్యానవన పంటల సాగులో మన జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉందని తెలుపుటకు సంతోషిస్తున్నాను. దీనిని మరింత ప్రోత్సహించేందుకు గాను సమగ్ర ఉద్యాన అభివృద్ధి మిషన్ ద్వారా మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది రైతులకు ఎనిమిది కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల లబ్ధి చేకూర్చాం. National Mission for Edible Oils పథకం ద్వారా జిల్లాలో రెండు వందల ఎనభై రెండు మంది రైతులు మూడు వందల యాభై మూడు హెక్టార్లలో ఆయిల్ పామ్ సాగు చేయగా వారికి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీ అందజేశాం. ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో వార్షిక ఆర్థిక సంవత్సరంలో సూక్ష్మ సేద్య పరికరాల మంజూరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. జిల్లాలో పద్దెనిమిది వేల హెక్టార్ల లక్ష్యానికి గాను సుమారు పదహైదు వేల రెండు వందల నలభై హెక్టార్లలో పదకొండు వేల ఆరు వందల ఎనభై రెండు మంది రైతులకు సూక్ష్మ సేద్య పరికరములు అందజేసేందుకు చర్యలు తీసుకున్నాం.